Mangalagiri ex service men welfare association ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద అమరవీరుల స్తూపం ఏర్పాటు చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి ex service men welfare association గౌరవాధ్యక్షులు K Govindarao, అధ్యక్షులు జి శంకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు సిహెచ్ సాంబశివరావు, కార్యదర్శి జె రవిబాబు, కోశాధికారి కె సాంబశివరావు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు P Balaswamy, D Bhaskarrao, P Moshe, N Sujanamma, P Srikrishna, VR Prasad Sunkara, గౌరవ సలహాదారులు వి నాగేశ్వరరావు, ESRK Reddy, ex service men పాల్గొన్నారు.
In audio.
Bharat माता की जय! भारत माता की जय! कारगिल शहीद वीर जवान, कारगिल वीर शहीद वीर जवान, कारगिल शहीद वीर जवान, कारगिल शहीद वीर जवान, भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా, ట్రైనీ డిఎస్పీ ఎం భార్గవి హాజరయ్యారు.
సార్, ఈరోజు మా అందరికీ తెలిసిన విషయమే, కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవ వేడుకల్లో భాగంగా దేశమంతటా కార్గిల్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తున్న సందర్భంగా మనం మంగళగిరి ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ తరఫున ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఇప్పుడు జవాన్ కార్గిల్ షహీద్ వీర్ జవాన్.
ఈ సందర్భంగా మంగళగిరి ex service men welfare association ఆధ్వర్యంలో ఇద్దరు యుద్ధ వీరులకు ముఖ్య అతిథి నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా ఘనంగా సత్కరించారు.
రిటైర్డ్ అయిన ఆర్మీ రిటైర్డ్. ఆనాటి యుద్ధంలో పాల్గొన్న అబ్దుల్ ఆలం గారిని మనం ఈ సందర్భంగా సన్మానించుకుంటున్నాం. చాలా ఆనందదాయకమైన విషయం కదా, గర్వమైన విషయం. మంగళగిరి ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ సభ్యులు ఆయన. Thank you sir.
Thank you sir. Next.
సార్ 7 యుద్ధ వీరుడు మన అసోసియేషన్ సభ్యులు గౌరవనీయులు సిహెచ్ వెంకటప్పారావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. సార్ సిహెచ్ వెంకటప్పారావు గారు సార్ 71 వారిలో ఆయన సర్వీస్లో ఉన్నారు. అప్పుడు కూర్చోండి సార్. సార్ను కూడా చాలా అభ్యర్థిస్తున్నాం.
So nice to honour you. Mangalagiri Tadepalli municipal corporation నుంచి మీ అసోసియేషన్ కి కావాల్సిన సహకారాలు కూడా ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అసోసియేషన్
సాధించింది. ఆ సందర్భంగా మనం ఈ కార్గిల్ దివసాన్ని జరుపుకుంటున్నాము. ఎంతోమంది అమరవీరుల కృషి ఫలితంగా మనకి ఈ రోజు ఇంత హ్యాపీగా, ఇంత స్వాతంత్రంగా ఉన్నాము. దీన్ని బట్టి మనం ఏంటంటే వాళ్ళ విజయాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం కూడా దేశానికి ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి అన్నది మనం నేర్చుకోవాలి. అమరవీరుల వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడు దేశానికి బాధ్యతాయుతంగా ఉంటూ ఏమీ గొడవలు అవి పెట్టుకోకుండా మన దేశానికి గర్వకారణంగా నిలవాలి.
సార్ ఈ సందర్భంగా సైనికులు, మాజీ సైనికులు వారి ప్రాముఖ్యత ఏంటి అనేది మన అప్పారావు గారు ఒక 2 నిమిషాలు వినిపిస్తారు. వారి అనుభవం ఏంటనేది కూడా చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను.
యుద్ధ భూమి గురించి చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. యుద్ధం ఒరిజినల్ గా జరిగేది సినిమాకు సంబంధం లేదు. ఒరిజినల్ గా జరిగే యుద్ధం మీలో చాలా మంది ఇప్పుడు మిత్రులు ఇంకొక ఆయన నాతో పాటు సన్మాన గ్రహీత ఉన్నారు, వారు చేశారు సార్. ఈరోజు భారత పౌరులందరూ ప్రశాంతంగా హాయిగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోతున్నారు అంటే దానికి సరిహద్దుల్లో తమ తల్లిదండ్రులకు, భార్య బిడ్డలకు, తన ఊరికి, తన రాష్ట్రానికి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో రాత్రనక పగలనక ఎండనక వాననక మంచు కురుస్తున్న చలిలో చలి గడ్డగట్టుకుపోతుంటుంది.
వేసుకొని బొక్కే పట్టుకొని
హిమాలయ పర్వతాలు మీరు ఉన్న వ్యక్తులకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కాపలా కాస్తున్న మన వీర సైనికులు అని గర్వంగా చెప్తున్నాను నేను.
అది చాలా మందికి తెలియకపోవచ్చు మా బాధలు. 1971లో యుద్ధం జరగటానికి కారణాలు చెప్పాలంటే చాలా ఉన్నప్పటికీ డిసెంబర్ 3వ తారీఖు నుంచి డిసెంబర్ 17 వరకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ వెళ్లి గెలిచి వచ్చిన యుద్ధ వీరుల్లో నేను కూడా ఒకడిని. కేఎం కరణ్ సెక్టర్ లో నేను యుద్ధం చేశాను. ఆర్టిలరీ మరఫిరంగులు విభాగంలో పనిచేశాను. మన దేశం బంగ్లాదేశ్ అవతరించడానికి కారణం ఆ యుద్ధం అని చెప్పి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కార్గిల్ వార్ 71 యుద్ధంలో టోటల్ రెండు వైపులా, ఇటు ఇప్పుడు బంగ్లాదేశ్ అని ఏదైతే పిలువబడుతుందో అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ అనేవారు. ఆ ఈస్ట్ పాకిస్తాన్ యొక్క అవతరణకు మనం కారణమైతే రెండు వైపులా యుద్ధం చేయాల్సి వచ్చింది. అటు పూర్వ పాకిస్తాన్, ఇటు పశ్చిమ పాకిస్తాన్, రెండు వైపులా మన వీర సైనికులు బ్రహ్మాండంగా యుద్ధం చేసి దాదాపు 95,000 మంది పాకిస్తాన్ సైనికులను అరెస్టు చేసి తీసుకొచ్చి లోపల పెట్టడం జరిగింది. జనరల్ గా పాకిస్తాన్ వాళ్ళకి మనకి ఉన్న తేడా ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళకి మనం దొరికితే చిత్రహింసలు పెట్టి వాళ్ళని చంపివేయటం వాళ్ళ యొక్క దుర్బుద్ధి. కానీ మనం భారతీయులం, మానవతావాదులం, మంచికి మారు పేరు మన భారతదేశం. అందుకని వాళ్ళు సైనికులు, వాళ్ళ దేశం కోసం పోరాడారు. వ్యక్తిగతమైన శత్రుత్వం మనకు లేదు. అదే సదుద్దేశంతో వాళ్ళందరినీ అరెస్టు చేసి తీసుకొచ్చి లోపల పెట్టారు తప్ప ఎవరికి హాని తలపెట్టలేదు. ఎందుకంటే ఒక సైనికుడు మరణిస్తే ఆ ఇంటి దగ్గర పరిస్థితి ఏంటో స్వయంగా మనం చూస్తున్నాము. పెద్దలకు ఇదే విజ్ఞప్తి, సార్, యుద్ధ భూమిని గురించి, యుద్ధాన్ని గురించి మీలాంటి గొప్ప పెద్దలకు చెప్పవలసినంత అవసరం లేదు. కానీ నా రిక్వెస్ట్ ఒకటే, ఈ సందర్భంగా మేము సన్మానం పొందినప్పటికీ ఒక రకమైన దుఃఖభరితం. ఇప్పుడు మన గోవిందరావు గారు చెప్పారు, 500 చిల్లర సైనికులు అక్కడ చనిపోయారు అంటే, మృతదేహాలు వచ్చిన తర్వాత శ్రద్ధాంజలి ఘటించడం, శవపేటికలు సెల్యూట్ కొట్టడం ఒకటైతే, వారి కుటుంబంలో ఉన్న విషాదాన్ని తొలగించడం ఎవరి తరం కాదు. అది కేవలం అధికారంలో ఉన్న మీలాంటి వ్యక్తులను వారిని ఓదార్చవలసిన బాధ్యత ఉంది, ఓదారుస్తున్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళ గృహానికి వెళ్లి మీలాంటి పెద్దలు వారిని కొంచెం ఓదార్చినట్లయితే కొంత వాళ్ళకు ఊరట కలుగుతుందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. సో
జై హింద్, జై జవాన్. కార్గిల్ యుద్ధం జరిగి ఇప్పటికి 20 సంవత్సరాలు. కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవాల్లో భాగంగా మంగళగిరి ఎక్స్ సర్వీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్గిల్లో అమరులైన 527 మంది వీర జవాన్లకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.
దేశమంతటా ఈరోజు కార్గిల్ విజయ దివోత్సవ వేడుకలు ఘనంగా జరుపుతున్నాయి. అందులో భాగంగానే మా అసోసియేషన్ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. 1965, 1971 యుద్ధాల్లో పాల్గొన్న ఇద్దరు యుద్ధ వీరుల్ని ఈరోజు సన్మానించడం జరుగుతుంది. దేశమంతా అమరవీరుల్ని స్మరించుకోవాల్సిన తరుణం ఇది. ఎంతోమంది ఆ రోజు గాయాలు అవడం జరిగింది. 527 మంది ఆత్మ బలిదానంతో ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా సైనికుల్ని, మాజీ సైనికుల్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Kargil దినోత్సవ సందర్భంగా అమరులైన వీర జవాన్లకి ఇండియన్ ఆర్మీలో ఎంతో పోరాటం చేసి మన యుద్ధంలో గెలిచిన సందర్భంగా, ఈ 20 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా అమర జవాన్లకి, అమర జవాన్ స్తూపానికి నివాళులర్పించడం జరుగుతుంది ఘనంగా. ఇది మంగళగిరి అసోసియేషన్ ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరపు నుంచి మేము చేస్తున్నాం మంగళగిరిలో. Thank you, thank you very much. జై హింద్.
కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవ వేడుకల సందర్భంగా మంగళగిరి ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ association ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నుంచి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ట్రావెలర్స్ బంగ్లా వరకు వెళ్లి మళ్లీ అంబేద్కర్ సెంటర్, దేవస్థానం రోడ్డు, మెయిన్ బజార్, అన్నపూర్ణ డీలక్స్ మీదుగా గౌతమ్ బుద్ధ రోడ్లో ఎన్ఆర్ఐ జంక్షన్ వరకు వెళ్లి అక్కడి నుంచి గౌతమ్ బుద్ధ రోడ్లో కార్పొరేషన్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ కొనసాగింది.